దారిలో ఒక అమ్మాయి నడుచుకుంటూ వెళ్తుంది. ఆమె వెనకాల ఒక కోతి పరిగెత్తుకుంటూ వచ్చి, నువ్వు నన్ను నీ భుజాలపైన ఎక్కించుకో, కొద్ది దూరం తీసుకెళ్ళు, ఆ తర్వాత నీకు మంచి గిఫ్ట్ ఇస్తా, నువ్వు ఊహించలేని బహుమతి ఇస్తా అని చెప్తుంది. అమ్మాయి ఒకసారి కోతి వైపు చూసి ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అమ్మాయికి ఒక గుర్రం ఎదురవుతుంది. అప్పుడు ఆ గుర్రం అంటుంది, దా నువ్వు నా పైన ఎక్కి స్వారీ చెయ్యి, నిన్ను ఒక మంచి అందమైన ప్రపంచానికి తీసుకెళ్తా, నీకు ఎన్నడూ చూడని రంగుల ప్రపంచాన్ని చూపిస్తా అంటుంది. అయినా అమ్మాయి ఆ గుర్రాన్ని కూడా పట్టించుకోకుండా తన దారిలో తాను వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ కోతి ఆ గుర్రం రెండు కలిసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ అమ్మాయితో అంటుంది, నీకేమైనా పిచ్చా, ఇంత మంచి ఆఫర్స్ ఇస్తుంటే కాదంటున్నావు, నేను నీ భుజాల పైన ఎక్కితే నీకు బరువు అవుతుందేమో, ఆ గుర్రం వెంబడి వెళ్తే దానిపైన నువ్వెక్కి మంచి ప్రపంచానికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్తలేవు అని అంటుంది. అప్పుడు అమ్మాయి సమాధానం ఏం చెప్తుందంటే, నాకు ఒక గోల్ ఉంది, ఆ గోల్ కోసం నేను పనిచేస్తున్నా, నేను మంచి చదువు చదివి ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించి నా తల్లిదండ్రులు పోషించడం నా గోల్, ఆ గోల్ కోసం నేను పనిచేస్తున్నా, మధ్యలో మీలాంటి ఆఫర్స్ ఎన్ని వచ్చినా నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరం ఒక గోల్ కోసం పనిచేస్తూ ఉండాలి. మన గోల్ ఏంటో మనకు తెలిసి ఉండాలి. మనకు ఏ పని చేయడం కరెక్టు, ఏ పని చేయకపోవడం కరెక్టు అని తెలిసి ఉండాలి. నీకు ఎలాంటి పని పాట లేదనుకో, ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, రారా మామ మందాగేద్దాం అంటాడు, వెళ్ళాలి తప్పది, టైం వేస్ట్. ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, రేపు మా అక్క పెళ్ళింది రా మామ వెళ్దామంటాడు, వెళ్ళాలి తప్పదు, టైం వేస్ట్. నీకంటూ ఒక గోల్ ఉంటే ఆ ఫోన్ వచ్చినప్పుడు లేదురా మామ నాకు పని ఉంది, నేను ఈ వర్క్ చేస్తున్నా అని చెప్పగలుగుతావు. అందుకోసం ప్రతి మనిషికి ఒక గోల్ ఉండాలి, ఆ గోల్ కోసమే పని చేస్తూ ఉండాలి.